హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్కారం. చాలామంది కూడా ఏపీ ఇంటర్ రిజల్ట్స్ రాలేదని బాధపడుతూ ఉన్నారు. ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఫలితాలు అనేవి వస్తూ ఉన్నాయి. అయితే మీకు వేరంగా అయ్యే వెబ్సైట్ చెప్తాను చూడండి. ఇప్పుడు ఈనాడు ఎడ్యుకేషన్ కూడా ఈనాడు ఇంటర్ రిజల్ట్స్ అని కూడా అండి, ఈనాడు. అయితే ఈనాడు ఇంటర్ రిజల్ట్స్ కొట్టంగానే మనకు ఆ వెబ్సైట్ ప్రాపర్గా వర్క్ అవుతుంది అనమాట. అలా వర్క్ అవుతుంది చూడండి చూడండి ఇక్కడ మీకు క్లియర్ కట్గా చూపిస్తాను ఇంటర్ రిజల్ట్స్ సంబంధించి. సో ఎవరైనా సరే హాల్ టికెట్ నెంబర్ ఉంటే కూడా పంపించవచ్చు. సో మన రిజల్ట్ అయితే చూద్దాము. అయితే ఇక్కడ కనిపిస్తున్నటువంటి first and second year vocational అందరూ ఫస్ట్ ఇయర్ చూపిస్తున్నారు అనమాట. సో మనం చూసినట్లయితే ఉదాహరణగా సెకండ్ ఇయర్ క్లిక్ చేద్దాం, ప్రాపర్గా వర్క్ అవుతుంది. వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు వెబ్సైట్ లింక్ ఇస్తాను. ఈ వెబ్సైట్ ఇప్పుడు ఫాస్ట్గా అవుతుంది అందరికంటే ముందుగా. సో చాలా వెబ్సైట్ నేను ట్రై చేస్తాను, సాక్షి ఎడ్యుకేషన్ అని, అలాగే Manabadi dot com, schools nine dot com, Gyan portal, A P B I port, అవన్నీ కూడా ఏవి ప్రాపర్గా వర్క్ అవడంలో చివరికి ఏదైతే రిజల్ట్స్ వేరంగా వస్తూ ఉంది. అయితే నేను మొత్తం second year results number hall ticket కొట్టంగానే మనకు యాక్చువల్గా ఫస్ట్ ఇయర్ రిజల్ట్స్ ముందుగా చూపించడం జరిగింది. ఆ తర్వాత స్క్రోల్ చేస్తే కిందకు వస్తే కనుక మనకు సెకండ్ ఇయర్ రిజల్ట్స్ కూడా డిస్ప్లే చేయడం జరిగింది. ఇక్కడ చూస్తున్నాం క్లియర్ కట్ ప్రూఫ్ లింక్ అనేది వీడియో కింద డిస్క్రిప్షన్ లింక్ ఇవ్వడం జరిగింది. ఆ లింక్ ఓపెన్ చేయగానే రిజల్ట్ డౌన్లోడ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. జై హింద్.